హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. పబ్బిళ్ళలు ఎలా చేయాలో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్లో ధనియాలు, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఒక ఐదు తీసుకున్నానండి. అలాగే పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. మెత్తగా అయితే అస్సలు చేసుకోకండి. ఆ తర్వాత అయితే బియ్యం పిండి అయితే ఒక టూ కప్స్ తీసుకున్నానండి. ఇంతకుముందే నేను పెసరపప్పు అలాగే శనగపప్పు నానబెట్టుకున్నాను, అవి కూడా ఇందులోకి వేసుకున్నాను. వీటితో పాటు ఇందాక మిస్ మిక్సీ పట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకున్నాను. సాల్ట్, కారం, అలాగే కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను, అవి అంతా వేసుకునేసాను ఇందులోకి. ఇందులో బటర్ కూడా వేసుకున్నానండి. బటర్ వేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. వీటితో పాటు నువ్వులు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకున్నాను. మీకు బాగా మిక్స్ అయిన తర్వాత కొద్దిగా వేడి నీళ్ళు వేసుకున్నానండి. వేడి నీళ్ళు వేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. పిండి అనేది సాఫ్ట్గా ఉంటే వేయించుకున్నప్పుడు మాకు పబ్బిళ్ళలు అనేది క్రిస్పీనెస్ వస్తుందండి. దానివల్లే ఇలా అయితే మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసానండి. ఆ తర్వాత చెయ్యికి కొద్దిగా ఆయిల్ రాసుకొని చపాతీ పిండి ఎలా చేస్తామో అలా చేసుకున్నాను. చపాతీ కర్ర తీసుకొని చిన్న చిన్న పూరీస్ లాగా చేసుకున్నానండి. అన్నీ ఒకే షేప్ అయితే రాలేదు నాకైతే, ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్ వచ్చింది, మీరేమనుకోకండి. చూడండి, ఇది ఎంత పల్చగా చేసుకుంటే అంత క్రిస్పీనెస్ వస్తుందండి. నూనె అయితే బాగా వేడెక్కిన తర్వాత వేయాలండి, అప్పుడే బాగుంటుంది. ఫస్ట్గా వేస్తే అస్సలు బాగోదండి. చాలా టేస్ట్గా వచ్చింది, పర్ఫెక్ట్ కుదిరింది. సాల్ట్, కారం అంతా పర్ఫెక్ట్గా ఉందండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. రేపు స్నాక్స్లో ఇదే పంపిస్తాను. ఒకసారి నేను లాస్ట్లో క్లిప్ పెడతానండి, అది చూడండి ఎంత గుల్లగా వచ్చిందో. సౌండ్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చిందో అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. బాయ్.